అనుకోని వరద ఆ ఊర్ని అతలాకుతలం చేసింది. తమ గ్రామం పక్కన ఎప్పుడూ జాలువారుతూ సాగే చిన్నవాగు ఎన్నడూ ఊహించని రీతిలో ఉగ్రరూపం దాల్చి ఊరును ముంచెత్తింది. గ్రామస్తులు ఆ ఆపద నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. అదే అర్ధరాత్రి జరిగితే ప్రాణాలు కోల్పోయేవారమంటున్నారు గ్రామస్తులు. ఆ గ్రామమే ఉమ్మడి నల్గొండ జిల్లా కోదాడ మండలంలోని తొగర్రాయి గ్రామం. ఈ గ్రామంలో వరద దాటికి వందల ఎకరాల పంటలు నీట మునిగాయి. గ్రామస్తులు సర్వం కోల్పోయి నిరాశ్రయులయ్యారు. తల్లడిల్లిన తొగర్రాయిలోని ప్రస్తుత పరిస్థితులపైన మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చాలా ప్రాంతాలు అతలాకుతలమైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికిటు కొంత వర్షం తగ్గడంతో ప్రాంతాలన్నీ కూడా ఏదైతే జలమయమైన ప్రాంతాలు తేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం కోదాడ మండలం తొగర్రాయి వద్ద ఉన్నాం. ఈ తొగర్రాయికి సంబంధించి ఇది అంతర్గంగా వాగిది. ఈ వాగు చూసినట్టయితే చాలా చిన్న వాగిది, కానీ ఎగువన ఉన్నటువంటి ఆ చిలుకూరు నుంచి మొదలుకొని అక్కడ ఉన్నటువంటి అన్ని ఆ చెరువులు తెగిపోవడం, వరుసగా ఒకదాని వెంట ఒకటి ఆ ఫ్లడ్ వచ్చి పడటంతో కింద దాదాపు మూడు చెరువులు తెగిపోవడంతో ఆ ఫ్లడ్ అంతా కూడా ఈ ఊరి మీద పడింది. దీంతో మొత్తం మనం ఏదైతే విజువల్స్లో చూస్తున్నామో అది అసలు వాగు కాదు, అక్కడ అంతా కూడా పంట పొలాలు ఉండాలి, వరి పొలాలు ఉంటాయి. ఆ వరి పొలాలన్నీ కూడా చూడవచ్చు మనం, మొత్తం నీటిగా మునిగిపోయి ఇసుక మేటలు వేసిన పరిస్థితి ఉంది. దాదాపు నాలుగు నుంచి ఐదు వందల ఎకరాలు అంటే కింద దిగువన కూడా రాళ్ళు మొత్తం రాళ్ళు ఇసుక మేటలు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చాలా మంది రైతులు మొత్తం ఆ మేట తీయడానికే వాళ్ళకి అంటే పెట్టుబడి పెట్టిన పెట్టుబడి పోయింది. అదేవిధంగా ఈ మేట తీయడానికి కూడా అదనంగా వాళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఊర్లు తొగర్రాయి గ్రామంలో కూడా భారీగా వరద రావడంతో చాలా వరకు ఇల్లు కూడా ధ్వంసమయ్యాయి. ఇళ్ళలోకి నీళ్లు వచ్చి తమ నిత్యావసరాలు, అదేవిధంగా తమ వస్తువులు, రోజువారీ వస్తువులు కూడా మొత్తం కూడా నీట మునిగిపోవడంతో వాళ్ళంతా కూడా చాలా ఇళ్లలో కట్టుబట్టలతో మిగిలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనతో ఇటు గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది ఇక్కడ అని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది అసలు ఊర్లో, ఎట్లొచ్చింది వరద?
తొగర్రాలో బాగా వర్షం అండి. ఐదు గంటలకు స్టార్ట్ అయింది. ఐదు దాదాపు మినిమం ఆరు గంటలకు కొట్టింది. మా చెర్లు గిట్ట మూడు చెర్లు దిగిపోయినాయి. పిల్లలకు తల్లి లేకుండా ఒక్కొక్కరు సంబంధం లేకుండా ఎకరాలు ఎకరాలు మొత్తం గిట్ట ధ్వంసం అయిపోయినాయి. ఇళ్ళ గిట్ట నీ మొత్తం కూలిపోయినాయి. ఎక్కడెక్కడ బియ్యం కానీ గ్యాసులని బండ్లని మొత్తం గిట్ట అన్నీ మొత్తం కొట్టకపోయినాయి. బట్టలతో సహా గిట్ట మొత్తం ఎక్కడికి పిల్ల పిల్లలకు మొత్తం పిల్లగాలు మొత్తం తల్లి అందరూ ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ గ్రామానికి మరి స్పందించాలని కోరుతున్నాం మేము.
మనతో మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏం జరిగింది? మీ ఇంట్లో వరద వచ్చిందా మీకు?
వరద వచ్చిందండి, మొత్తం కొట్టకపోయినాయి. ఏడింటి కాని ఆరంభం అయింది. మొత్తం ఏం లేవు, గొడ్డు గోద ఏం లేవు, బియ్యం కూడా అన్నీ ఏం లేవు, మొత్తం కొట్టకపోయినాయి. మేమే మిగిలినాం ఇక, మనుషులు మేమేగా, ఏం లేదు ఇక, మేమే మిగిలినాం ఇక. మేము నైట్ వాళ్ళు అయితే మేము కూడా పోదుము ఇక. మాకు కొద్దిగా ఏడింటి కానించి కాబట్టి ఇంక అందరూ దేవేశారు మమ్మల్ని, కానీ అన్నీ పోయినాయి, ఏమి లేవు, మేమే మిగిలినాం మనుషులు ఇక.
సో మనతో పాటు మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. చెప్పండి, ఏం గ్రామంలో వరి కావచ్చు, అదేవిధంగా ఈ ఇంటి పరంగా ఎన్ని నష్టం జరిగింది, ఎంత నష్టం?
మొత్తం ఒక ఐదు ఐదు వందల ఎకరం పోయిందండి. పైన మూడు నాలుగు చెరువులు ఉన్నాయి. మొత్తం కావడం వల్ల నైట్ నైట్గా ఏడు ఏడు ఎనిమిది టైంలో వచ్చింది కాబట్టి జనం కానీ ఆస్తి కానీ కొద్దిగా తక్కువ జరిగింది. అదే నైట్ పన్నెండు రెండు గంటలు వస్తే ఆస్తి నష్టం జరిగేది, పాడి నష్టం జరిగేది, ఇంకా చాలా చెప్పుకోలేనంత నష్టం జరిగేది. కాబట్టి దీని మీద గవర్నమెంట్ స్పందిస్తుంది. మా ఎమ్మెల్యే గారు వస్తారు ఇలా ఎమ్మెల్యే గారు మొత్తం ఆ పరీక్షలు పరీక్షించి నష్టపరిహారం చేకూర్చాలని కోరుకుంటున్నాం.
మొత్తం కోదాడ మొత్తం ఈ వర్షానికి కోదాడ నియోజకవర్గం, అదేవిధంగా కోదాడ పట్టణం చాలా తీవ్రంగా ప్రభావం అయితే పడింది. ముఖ్యంగా కోదాడ మండలంలో గ్రామాలు కూడా నష్టపోయినా మనతో మరికొంతమంది ఉన్నారు. చెప్పండి, అంటే ఈ వరికి సంబంధించి ఎంతవరకు పంట నష్టం జరిగి ఉండొచ్చు ఇక్కడ?
మొత్తం నాట్లు వేసారండి. కలుపులు వచ్చే టయానికల్లా వరదబడి ట్రాన్స్ఫారాలు, తమ్మాలు, చేలు మొత్తం మేట కొట్టుకొని వెళ్ళిపోయింది. మొత్తం ఏం లేదు, కంప్లీట్. ఓ నాలుగు వందలు ఐదు వందల ఎకరాలు ఉంటుంది. అంత రైతులు ఆగవాగం చేశారు. కొంత రైతులు ఆ వాగు పక్కన ఉన్న రైతులు కూడా బియ్యం కానీ ఒడ్లు కానీ తడిసిపోయి డబ్బులు ఆ సామాను కూడా వెళ్ళిపోయింది అనమాట వరదకి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయి ఆ చిన్న స్కూల్లో ఉంటే నైటు తలదాసుకొని దాంట్లో ఉన్నారండి. బాగా నష్టం జరిగింది తొగరాయికి.
నిన్న కొంత కార్లు కూడా డ్యామేజ్ అయినాయి, కార్లు కూడా కొట్టకపోయినాయి.
ఆ కార్లు ఆ కారు కూడా కొట్టకపోయింది. వాళ్ళు మన అడ్లూరు గ్రామం అంట. కారు ఒకటి, బైక్ ఒకటి, అతను చనిపోయిండు. బైక్ దొరకలేదు. ఓ రెండు టాటర్లు, ఒక ట్రక్కు అక్కడే ఉంది. ఆ ట్రక్కు కూడా అంతా కొట్టుకుని పోయి నష్టం జరిగిందండి. బాగా రైతులకు బాగా నష్టం జరిగింది. ఆగమైపోయింది ఊరంతా, గందరగోళం అయిపోయింది, మునిగిపోయింది మొత్తం టోటల్.
చాలా వరకు కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చూడవచ్చు, ఆ విద్యుత్ స్తంభాలు, అదే మెయిన్ లైన్ ఇది, దానికి సంబంధించిన ట్రాన్స్ఫారం కూడా కొట్టుకొని వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అక్కడ ట్రాక్ ట్రాక్టర్ ట్రాలీ కనిపిస్తూ ఉంది, పైన ఎగువ నుంచి ట్రాలీ కూడా కొట్టుకొని వచ్చింది. దాదాపు మూడు కార్లు ఇక్కడ బైకులు కూడా లోపలికి తీసుకొని పోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా పంటలో మొత్తం ఇసుక మీటలు వేసిన పరిస్థితి ఉంది. అంటే ఈ ఇసుకలు తీయడానికి కూడా లక్షలలో ఖర్చు అవుతుంది. ఎందుకంటే దాన్ని మొత్తం ఆ మట్టి ఇసుకలో ఎక్కడ కూడా వరి పంట పండదు కాబట్టి మట్టి వచ్చేంత వరకు కూడా ఇసుకని తొలగించాల్సి ఉంటుంది. కాబట్టి అదంతా కూడా లక్షలలో ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఇటువైపు ఆ దిగువన రోడ్డుకి దిగువన అయితే ఆ మొత్తం రాళ్ళు ఇసుకలు మొత్తం మేటలు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ తొగర్రాయి అనేది ఆ మొత్తం తల్లడిల్లిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు రైతుల పరంగా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా చాలా తీవ్రమైన ఇబ్బంది పడ్డారు. కనీసం ఆ ఇంట్లో దాచుకున్న ఆ వస్తువులు, ఆ తిండి తినే ఆహారం అంటే గింజలు, బియ్యం కూడా నానిపోయింది. బియ్యం కూడా కొట్టుకొని పోయి మొత్తం నానిపోయి గత నాలుగు రోజులుగా గ్రామంలో విద్యుత్ లేదు. అదేవిధంగా తినడానికి తిండి లేదు. దాంతోపాటు కనీసం తాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా లేదని, అంటే మొత్తం వరద వచ్చిన నేపథ్యంలో మురికి నీరు మాత్రమే చుట్టుపక్కల ఉంది. ఆ మురికి నీరు మాత్రమే తమకు అందుబాటులో ఉంది, త్రాగునీరు కూడా లేదని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూడవచ్చు, ఇక్కడ మొత్తం ఆ దిగువన మొత్తం ఆ పొలాలు దాదాపు వందల ఎకరాలు కూడా డ్యామేజ్ అయ్యి మొత్తం రాళ్ళు తేలిన పరిస్థితి ఉంది. అదే రాళ్ళు ఇసుక మేటలు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఏదైనా కానీ ఈ గ్రామం అంటే మొత్తం కోదాడ ఈ మొత్తం ఉమ్మడి జిల్లాలోనే అత్యధిక వర్షపాతం కోదాడ, హుజూర్నగర్ ప్రాంతాలలో ఉందని చెప్పవచ్చు, నమోదైందని చెప్పవచ్చు. కానీ కోదాడ నియోజకవర్గం అయితే కోదాడ పట్టణం, ముఖ్యంగా కోదాడ పట్టణం మున్సిపాలిటీ పరిధిలో కూడా చాలా తీవ్రమైన వర్షం కురవడంతో మొత్తం ఆ మున్సిపాలిటీలో కూడా వరద నీరు చేరిన పరిస్థితి ఉంది. మొత్తం ఆ కోదాడ పట్టణంలో కూడా పెద్దగా వరద రావడంతో కార్లు కూడా కొట్టుకుపోయి ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు అందులో అంటే కారు కొట్టుకుపోయి చనిపోయారు. అదేవిధంగా ఇటు కోదాడ నియోజకవర్గంలోని తొగర్రాయి కావచ్చు, ఇతర గ్రామాలు కావచ్చు, చాలా చోట్ల తీవ్రమైన ప్రభావం అయితే కనిపిస్తూ ఉంది. ఏదైనా కానీ తమను ఆ గ్రామాన్ని ఆదుకోవాలని చెప్పి అయితే ఇటు గ్రామస్తులు కోరుతా ఉన్నారు. ముందుగా కనీసం వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, తినడానికి ఆహారం అంటే దాచుకున్నటువంటి ఆ బియ్యం అవన్నీ కూడా దాదాపు క్వింటాల్ క్వింటాల బియ్యం కూడా తడిచి కొట్టుకొని పోయిన నేపథ్యంలో వాళ్ళు ఎటువంటి వంటలు వండుకోవడానికి కూడా గిన్నెలు లేని పరిస్థితి కూడా కొన్ని ఇళ్లలో ఉంది. అట్లాంటి పరిస్థితి నుంచి తమను కాపాడాలి, గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఆ కోదాడ మండలంలోని తొగర్రాయిలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Suryapet జిల్లా.